ఈరోజు వాము ఆకు పచ్చడి చేస్తున్నాము. మన భారతీయ వంటకాల్లో వాము అతి ముఖ్యమైనది. ఈ వాము ఆకులలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, ప్రోటీన్స్ వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కనీసం నెలలో ఒక్కసారైనా కూడా ఈ వాము ఆకులని ఉపయోగించడం చాలా మంచిది ఆరోగ్యానికి. మరి ఈరోజు ఈ వాము ఆకు పచ్చడి తయారు చేసే ముందు కావలసిన పదార్థాలు ఏమిటో ఒకసారి చూద్దాము. పచ్చిశనగపప్పు, ఆవాలు, చాయమినపప్పు, జీలకర్ర, కొద్దిగా చింతపండు, బెల్లం, తగినంత ఉప్పు, తగినన్ని మిరపకాయలు. ఇప్పుడు వీటితో ఈ వామాకు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. మా ఫ్రెండ్ ఉమా తయారు చేస్తారు.
ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడెక్కాక పోపులన్నీ వేసుకుని వేయించుకోవాలి.
ముందు పచ్చిశనగపప్పు వేస్తున్నారా ఉమా?
శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేగాక ఎండుమిర్చి వేసుకోవచ్చు.
పోపు వేగినట్టుందండి.
వేగినండి. ఎండుమిర్చి వేసుకుని బాగా వేగాక ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఓకే.
పోపు తీసిన బాండీలోనే వామాకు బాగా వేపుకోవాలి. వామాకు మగ్గిందండి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, చింతపండు, కొంచెం బెల్లం వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పడదామండి. పోపు రెడీ అయిపోయింది.